మళ్ళీ సేమ్ అదే పోస్ట్కి వచ్చాడు సార్. ఎవరన్నా ఇంట్లో ఒక పెద్ద తండ్రి చనిపోయినప్పుడు ఆ ఆస్తి వాళ్ళ భా- భార్య పేరున కానీ లేదంటే పిల్లల పేరున రావాలన్నా కూడా ఎకరానికి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఇస్తేనే వాళ్ళ యొక్క పాస్బుక్ అవుతుంది సార్, లేకపోతే కావట్లేదు. మేము లాస్ట్ టైం చాలాసార్లు కంప్లైంట్ చేసాం సార్, ఇంతవరకు ఎవరు కూడా దాని పరిష్కారం అయితే లేదు సార్. సార్ నాకు తెలిసి ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో నాకు తెలిసి మీ ప్రూఫ్తో సహా ఇస్తాను సార్, కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేశాడు సార్. నేను ప్రూఫ్తో సహా మీకు సబ్మిట్ చేయమని చేస్తాను సార్. నాకు తెలిసి ఈ టూ ఇయర్స్లో కనీసం twenty five to thirty lakhs అతను రిసీవ్ చేసుకున్నాడు సార్. మీకు ప్రూఫ్ కావాలంటే ఆల్మోస్ట్ సార్ దాంట్లో ఒక టెన్ ల్యాక్స్ ఆఫ్ ఫోన్ పే ద్వారా చేస్తున్నారు సార్. మీకు ఆయన సబ్మిట్ చేయమని చేస్తాను. మీరు దీని మీద ఏ సరి తీసుకుంటారో కొంచెం చూడండి సార్. ఎందుకంటే సార్ సన్నకారు రైతులు మరీ ఇబ్బంది పడుతున్నారు సార్. వారు రైతు భరోసా కోసము ఏదన్నా పాస్బుక్ అప్లై చేయాలనుకుంటే
నిన్న కూడా ఫోన్లో కూడా అసభ్యంగా మాట్లాడాడు సార్. నిన్న ఫోన్ చేస్తే కూడా విఆర్ఓ అసభ్యంగా మాట్లాడాడు. నేను ఫోన్ చేస్తే ఏంద్రా నాయన ఈ పని చేస్తున్నాడు అని వాడు ఆ మాట అన్నాడు సార్. విఆర్ఓ అసభ్యంగా మాట్లాడాడు.
సార్ మనం ఏదన్నా జోక్యం చేసుకున్నాం కానీ వాళ్ళకి కానీ సార్ మనం ఏదన్నా జోక్యం చిన్న రిక్వెస్ట్ సార్.
అదే విఆర్ఓ గంగిరెడ్డిపాలెం మొత్తం టోటల్ ఇరవై మూడు పంచాయతీ పెడుతున్నాడు.
సార్ మనం ఏదైనా జోక్యం చేసుకున్నాం కానీ చెప్తే సార్ మీరు అతనికి ఎందుకు చెప్పారు, మీరు ఇంకంతే మీకు ఇంకా పాస్బుక్ చేయము, అతను చెప్తే మేము చేయము సార్. మీరు కొంచెం నోట్ చేసుకొని చూడండి సార్. ఎంఆర్ఓ గారు మీకు కూడా చెప్ కొంచెం రిక్వెస్ట్ సార్, చూడండి మరీ ఎక్కువ అయిపోయింది సార్. నా పేరు పోలు చంద్రశేఖర్ రెడ్డి ఆ, సార్. విఆర్ఓ పేరు నరేష్ సార్, గంగిరెడ్డిపాలెం విఆర్ఓ. మేము లాస్ట్ టైం వేరే ఎంఆర్ఓ ఉన్నప్పుడు కూడా సార్ మేము ప్రూఫ్తో సహా మొత్తం సబ్మిట్ చేస్తాం ఆర్డీఓ గారికి. మేము సార్ అతని మీద టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పోరాడుతున్నాం సార్. మీకు ప్రూఫ్ సహా నేను సబ్మిట్ చేయమని చేస్తాను సార్, చేస్తాను సార్.
సార్ సార్ నమస్కారం సార్.
ఇంకా వాళ్ళ పాస్బుక్ చేయండి సార్. ఇంకా ఆ, మరీ ఎక్కువ అయిపోయింది సార్. ఎకరానికి పదిహేను వేల రూపాయలు సన్నకారు రైతు ఇచ్చుకోవాలంటే ఎక్కడ ఇచ్చుకుంటారు సార్ మీరు చెప్పండి. ఈ పోతే చేయండి సార్.
సార్ అందరికీ విన్నపం అండి, గౌరవ సభ్యులందరికీ, ఏదైనా మండలంలో ఏ పాస్బుక్ కావాలన్నా నేరుగా నా దగ్గరికే రండి. నో విఆర్ఓ, నేరుగా నా దగ్గరికే రండి, నేనే టేకప్ చేస్తాను ఎట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్.
అది సార్.